ఇద్దరికి బొట్లు పెట్టు ముందు.
నాకు ఇది పెట్టు.
నువ్వు పట్టుకో.
బొట్టు పెట్టు, పెద్ద వాడు పెట్టు.
ఇద్దరికి బొట్లు పెట్టు.
ఇట్లా చిన్న లైట్ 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 కూడా లైట్ చిన్న లైట్ లైట్.
అట్లా అనకూడదు, ఎంత పెద్ద వస్తాను. మా అన్న చూడు నాతో ఎట్ట కట్టించుకున్నా. రాఖీ కట్టు. కట్టు పట్టు నాని పట్టు. అటు చూడు, అత్తయ్యకి వెళ్ళి.
అత్తయ్యకి చూడు.
నవ్వండి. వద్దులే వద్దులే.
కట్టు కట్టు.
షేకింగ్ అవుతుంది.
మంచి కాలు కింద అందులో.
కాలు కిందకే.
ఎప్పుడు ఇక మీకు అమ్ములు కట్టిద్ది, సరేనా?
పెద్ద కూడా కట్టిద్దా?
ఏ.
తెల్లాలు వచ్చినా కూడా కట్టింది.
వచ్చి కట్టిద్దిరా, మాకెవరు లేదు, మీరే ఉంది.
మీ తోటి కూడా కొడుకులు పుడితే పోడు కట్టేదమ్ముడు. వాళ్ళకే ఆడపిల్లలే.
వాళ్ళకు కూడా ఎవరు లేరు పాపం.
అమ్ములు అన్నలు లేరు, వీళ్ళకో చెల్లెలు లేరు.
నంది ఇటు కూర్చుందిరా. డబ్బులా తీసుకో. కూర్చో కూర్చో. అబ్బా నా చైన్ వస్తుందిరా.
పట్టుకున్నా.
వద్దు కూర్చో. ఎంతసేపు రా నాయనా?
స్వీట్ సీల్ the mummy. ఆగా బొట్టు పెట్టు, రాఖీకి బొట్టు పెట్టు. ఆ.
చేతులు.
అరే కూర్చో నాని, రాఖీకి బొట్టు పెట్టు. అటు కూడా.
కొద్ది మంది మంచిగా.
హారతి ఇక అమ్ములు ఎప్పుడు కట్టలేదు తెలియట్లే ఇద్దరికి.
హారతి దై కోణవే.
ఇట్లా అద్దు. ముందు
హారతి దై కోణవే.
ఇట్లా అద్దాలి. ఆ.
అక్షంతల గిన్నెలు అక్కడ ఉన్నాయి తెప్పు.
ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనసులో అనుకోవాలి.
అక్షంతల గిన్నెలు ఆడ దాని మీద ఉన్నాయి, దివాన్ కాట్ మీద.
ఓ, ఫ్యాన్ వేసాను. అత్తయ్య.
తినిపియాలి.
ఇదిగో నాకు కొంచెం ఉంచు.
ఇటు చూడండి, కెమెరామెన్ రాంబాబు.
గంగతో.
గంగతో.
విడిపెట్టు.
విడిపెట్టు.
మా అల్లుడు బంగారం.
అబ్బా అబ్బా.
పెట్టు.
వేసిందిరా పెద్ద ముద్దు.
ఇగో.
అక్షంతలు అటు చూడు అటు చూడు.
అక్షింతలు పట్టుకో, వాడికి వెయ్యి ముందు.
దండం పెట్టండి కాళ్ళకి.
ఏయ్, పెట్టాలి.
పెట్టు.
నమస్కారం పెట్టు అమ్ములకి.
అరే వంగు.
ఆగు ఆగు, వాడు పెట్టు. వెయ్యి. మంచిగా మనసులో మంచిగా అనుకోవాలి గురించి.
చదువు పాస్ కావాలను.
మంచిగా చదవాలి.
మంచి ఆరోగ్యం, తర్వాత చదువు.
ఇక ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత చదువుకోవాలి మంచిగా.
అయ్యో అయ్యయ్యో, కాళ్ళ దండం పెడుతున్నా కొడుకు. కాబోయే భార్యరా భవిష్యత్తులో.
ఎందుకు?
అదే అదే మనసులో ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనుకోండి.
తిను. ఇగోండిరా.
ఏ ఇపో ఇపో.
ఫ్రెండ్షిప్ బ్యాండా?
ఆ కుర్చీలో కూర్చొని డబ్బులు పెట్టండి హారతి పళ్ళెంలో.
డబ్బులు నేను అసలు తీసుకోను.
ఆగు, ఆగు, ఆగండి.
అంత లేదు.
నువ్వు కూర్చోరా.
ఏయ్.
ఏ బాబాయ్, హ్యాపీనెస్ కట్టింది ఎందుకు లేవే?
కూర్చో అయిపోయిందిలే.
వద్దు.
నా 20 రూపాయలు నీకు ఇచ్చేస్తుంది.
ఇగో.
ఒరేయ్, ఈ చిల్లర కాదురా.
చాలు, ఇద్దరు కలిసి 100 రూపాయలు చాలు పెట్టింది.
ఇద్దరు అలా ఇలా పెట్టండి.
ఇక ఇందులో పెట్టు. అమ్ములు పట్టుకోరు.
నువ్వు పట్టుకోరా.
నా పట్టుకో.
అట్ట పెట్టండి. తీయములు రూపా.
నా కానుక.
పెట్టు.
అందులో పెట్టు నాని.
అట్ట పట్టుకో.
ఒక్క నిమిషం,
నేను వస్తే బాబా.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఒక్క నిమిషం అట్నే ఉండండి. ఫోటో తీస్తుంది మంచిగా చూడండి. నిన్న కూడా ఆపరా నాయన ఫోటో.
చేతులు.
నవ్వండి. చూడత్తయ్య, నవ్వలు ఆపరా, తిన్నాడు తిన్నట్టుగా.
నాని ఆపురు నాని.
ఆగునా.
నవ్వండి నవ్వండి ఇక ముగ్గురు. ఇప్పుడు బాగుంది.